Amaravati రాజధాని రైతులకు గుడ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా గుడ్ న్యూస్. అమరావతి రాజధాని రైల్వే పనులు శర వేగంగా జరుగుతున్నాయి. అమరావతి రాజధాని సమీపంలోని నంబూరు నుంచి ఖమ్మం జిల్లాలోని ఎర్రుబాలెం వరకు యాభై ఏడు కిలోమీటర్ల డబల్ రైల్వే లైన్ వర్క్స్కి భూసేకరణ ప్రక్రియ శర వేగంగా సాగుతూ ఉంది. ఇప్పటికే రైల్వే శాఖ అధికారులు తొంభై రెండు శాతం భూముల్లో పెగ్ మార్కింగ్ చేశారు. ఇక నంబూరు సమీపంలో, కొప్పురావూరు సమీపంలో, పెదమక్కెన సమీపంలో మాత్రమే రైతులు పెగ్ మార్కింగ్కి అంగీకరించకపోవడంతో ఆ ప్రాంతంలో ప్రస్తుతానికి ఆపారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం ఆ భూమికి ఎంత ధర ఉందో మూడు వందల శాతం అధికంగా పరిహారం చెల్లిస్తారు. దానికి కొందరు రైతులు అంగీకరించడం లేదు. రాజధానిలో ఏ విధంగా అయితే ల్యాండ్ పూలింగ్ చేసి పరిహారం ఇచ్చారో పద్నాలుగు వందల యాభై గజాలు మాకు ఇవ్వాలి అని కొంతమంది రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే రైల్వే శాఖ భూ సమీకరణ చేసే అవకాశం లేదు, ల్యాండ్ పూలింగ్ చేసే అవకాశం లేదు, భూ సేకరణకే వెళ్తుంది. అవసరమైతే నోటిఫికేషన్ కూడా జారీ చేస్తారు. ఈ యాభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్కి పదహారు వందల ఎకరాల భూమి అవసరం కాగా ఇందులో ప్రభుత్వ భూములే ఎనిమిది వందల ఎకరాలు ఉన్నాయి. ఇక కృష్ణా జిల్లాలో ఒక మూడు వందల యాభై ఎకరాలు, పల్నాడు గుంటూరు జిల్లాల్లో ఒక మూడు వందల ఇరవై ఐదు ఎకరాలు భూములు సేకరించబోతా ఉన్నారు. పెగ్ మార్కింగ్ చేశారు. రాబోయే కొద్ది రోజుల్లోనే భూసేకరణ, ఏ రైతు భూమి ఎంత పోతుంది అనేది నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నారు. ఎవరైతే రైతులు భూమి ఇవ్వడానికి ముందుకు రారో వారు కోర్టుకు వెళ్ళి పరిష్కరించుకోవాల్సిందే. రైల్వే శాఖ వారికి కావాల్సిన భూమి మొత్తం వాళ్ళు తీసేసుకుంటారు, పరిహారం రైతుల ఖాతాల్లో వేసేస్తారు. ఏదైనా ఉంటే కోర్టు తెలుసుకోవాలి, అంతేగాని పనులు మాత్రం అడ్డుకోవడానికి వీలేదు. రాబోయే రెండు మూడు నెలల్లోనే భూసేకరణ ప్రక్రియ పూర్తి చేయబోతా ఉన్నారు. ఆ తర్వాత డిపిఆర్ సిద్ధం చేస్తారు. నాలుగు సంవత్సరాల్లో కొత్త రైల్వే లైన్లో రైళ్లు పరుగులు తీయబోతా ఉన్నాయి. అమరావతి రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాలు ఏవైతే ఉన్నాయో దానికి సమీపంగా నంబూరు నుంచి వైకుంఠపురం మీదుగా నందిగాం కంచికచర్ల మండలాల్లో నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుబాలెం వరకు యాభై ఏడు కిలోమీటర్ల డబల్ రైల్వే లైన్తో పాటు అమరావతి రాజధానికి అంతర్జాతీయ ప్రమాణాలతో మూడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో రైల్వే స్టేషన్ రాబోతా ఉంది. రైల్వే ప్రధాన రైల్వే స్టేషన్ వచ్చే ప్రాంతంలో యాభై నాలుగు ఎకరాలు సేకరించాలని రైల్వే శాఖ నిర్ణయించింది. అది ఏ గ్రామంలో రాబోతా ఉంది, ఎక్కడ వారు అనుకూలమైన వాతావరణం ఉంది, ఎక్కడ అనుకూలమైన భూములు ఉన్నాయని పరిశీలిస్తున్నారు. రైల్వే శాఖ ఒక కీలక నిర్ణయం తీసుకున్న తర్వాత అది ఏ గ్రామంలో రాబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.